T V seventy two news స్వాగతం. నేను మీ మనీష. తెలంగాణలో పేదలు లేని సమాజ నిర్మాణమే లక్ష్యంగా ప్రభుత్వం తన విధానాలను రూపొందించాలని, అసంఘటిత కార్మికులు అనేక సమస్యలు ఎదుర్కొంటున్నారని, వారికి ప్రభుత్వం తరపున గుర్తింపు కార్డులు ఇచ్చి గుర్తింపు కార్డులు తీసుకున్న ప్రతి కార్మికునకు నెలకు పది రోజుల పని దినాలకు తగ్గకుండా రోజు వేతనంతో కూడిన పని కల్పించాలని జై స్వరాజ్ పార్టీ అధినేత కాసాని శ్రీనివాసరావు గౌడ్ డిమాండ్ చేశారు. హైదరాబాద్లోని మెట్టుగూడలో ఉన్న పార్టీ కార్యాలయంలో సోమవారం జరిగిన జై స్వరాజ్ పార్టీ కార్మిక యూనియన్ సమావేశంలో ముఖ్య అతిథిగా హాజరైన ఆయన అసంఘటిత కార్మికుల సమస్యల పోరాటాలకు త్వరలో కార్యాచరణ చేపడతామని చెప్పారు.
నాయకులు జై స్వరాజ్ పార్టీ ఇక్కడ సమావేశమై అనేక కార్మిక కార్మికుల యొక్క అనేక సమస్యల్ని చర్చించి స్థూలంగా కొన్ని డిమాండ్లను ఈ రాష్ట్ర ప్రభుత్వానికి జై స్వరాజ్ పార్టీ కార్మిక విభాగాల ఆధ్వర్యంలో మేము ఈ పార్టీ ఈ ప్రభుత్వం ముందు పెట్టదలుచుకున్నాం. వీటిని ప్రభుత్వం సావలోకంగా ఆలోచించి ఈ పరిష్కార వీటి పరిష్కారం కోసం కృషి చేయాలని జై స్వరాజ్ పార్టీ కోరుతుంది. ఇందులో ప్రధానంగా తెలంగాణలో లక్షలాది మంది, సుమారు కోటి మంది అసంఘటిత కార్మికులు ఉన్నారనే ఒక అంచనా ఉన్నది. ఈ కోటి మంది అసంఘటిత కార్మికులు వీళ్ళెవరు? తాపీ మేసులు, రంగులు వేసేవారు, భవన కార్మికులు, రకరకాలుగా ఉన్నారు. వీరు నిత్యము పోరాటమే పని కోసం. నెలలో ఇరవై రోజులు దొరికినాయి అంటే మహా ఆనందం వారికి. నెలలో పది దినాలు కూడా దొరకని రోజులు ఉంటాయి. రోజు పొద్దున్న లేచి అడ్డాల మీదకి వచ్చి కూలి కోసం ఎదురు చూడటమే. ఎక్కడ పని దొరుకుద్దా, ఏడ దొరకదా ఏమిటనేది. ఆ వచ్చిన అరకొర పని దినాలతో వచ్చిన పైసలతో ఆ నెల గడవడం చాలా కష్టంగా ఉంటుంది. పైగా కిరాయి బతుకులు, ప్రతిదీ సమస్యనే. దీనికి తోడు కొత్తగా అసంఘటిత కార్మికులకు పుండు మీద కుట్ర పడ్డట్టుగా ఇతర రాష్ట్రాల నుంచి రోజుకి వేలాది మంది స్థానికేతర కార్మికులు ఇక్కడికి వస్తున్నారు. దానివల్ల వీరికి పని దినాలు దొరకటం లేదు. దొరికినా కానీ నాణ్యమైన పని దినాలు దొరకటం లేదు. అంటే నాణ్యమైన అంటే వేత శ్రమకు తగ్గ వేతనం లభించటం లేదు డిమాండ్ పెరగటం వల్ల. కాబట్టి ఒకటి, కార్మికులు ఈ సమాజ నిర్మాణంలో భాగము. కార్మికులు ఈ సమాజ నిర్మాణానికి వాళ్ళ శ్రమ, చెమట, రక్త చుక్క ఉన్నది కాబట్టి తెలంగాణ ఒక స్వర్ణ తెలంగాణగా లేకపోతే అభివృద్ధి తెలంగాణగా మారుతున్నది. కాబట్టి ఈ అసంఘటిత కార్మిక రంగాన్ని కాపాడుకోవాలంటే అసంఘటిత కార్మిక రంగం భవన నిర్మాణ కార్మికులకు, అలాగే ఎన్ని రకాల అసంఘటిత కార్మిక రంగాల విభాగాలు ఉన్నాయో వారి అందరికీ కూడా ప్రభుత్వం తప్పనిసరిగా నెలకి పది పని దినాలు కల్పించాలి. వారు చేసుకునే నెలకు ముప్పై పని దినాలు చేస్తారా, పదిహేను చేస్తారా, లేదా గవర్నమెంట్ మినిమం ఇన్ని పని దినాలు చేసిన వారికి పది పది దినాలు మేము ఇస్తామని నిర్ణయం తీసుకోవాలి. దానికి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి అసంఘటిత కార్మిక రంగాలందరినీ ఐడెంటిఫై చేసి ప్రభుత్వ లేబర్ కమిషన్ ఆధ్వర్యంలో వారందరికీ లేబర్ కార్డు ఇవ్వాలి. ఆ లేబర్ కార్డులో స్థానికులకి స్థానికులని, స్థానికులు కానటువంటి స్థానికేతరులని చెప్తూ లేబర్ కార్డు ఇచ్చి ప్రతి గవర్నమెంట్ ఇచ్చినటువంటి లేబర్ కార్డు తీసుకున్నటువంటి, ఐడెంటిటీ కార్డు తీసుకున్నటువంటి ప్రతి అసంఘటిత కార్మికుడికి నెలకి పది రోజుల పని దినాలు కల్పించాలి. ఇవి అదనం, వారు చేసుకునే శ్రమకి అదనం. అలా ఇచ్చినట్లయితే ఈ పేదలు, అసంఘటిత కార్మికులు, వాళ్ళ కుటుంబాలు కొంతలో కొంత బాగుపడతాయి. పేదరిక నిర్మూలన.
Audio Jungle. Audio Jungle.